Hello everyone, this is Vishali. Welcome to Anju collections. Beautiful impon కలెక్షన్స్తో ఈ వీడియో మీ ముందుకైతే వచ్చేసిందండి. మీరు చూస్తున్నది వన్ సైడ్ లాకెట్ చైన్స్ అండి. సూపర్గా ఉంటుంది, ప్రీమియం క్వాలిటీలో వస్తుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది. యాజ్ లైక్ మనం గోల్డ్లో చేయించుకున్నట్టుగానే గోల్డ్ ప్యాటర్న్లో వస్తుందండి. సూపర్గా ఉంటుంది. చైన్ అంతా కూడా సాలిడ్గా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ట్వంటీ ఫోర్ ఇంచెస్లో వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసి five fifty rupees free shipping. Beautiful chain అండి. ప్రీమియం క్వాలిటీలో మైక్రో గోల్డ్ పాలిష్లో వస్తుంది. One side locket chain five fifty rupees free shipping. ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, నెక్స్ట్ జ్యువెలరీ వచ్చేసి బ్యూటిఫుల్ నెక్ సెట్స్ అండి. ఇంపోన్లో ప్రిపేర్ చేయించినటువంటి నెక్ సెట్స్. యాజ్ లైక్ మన గోల్డ్ జ్యువెలరీ లాగానే ఉంటుందండి. మీరు చెప్తే కానీ ఇది గోల్డ్ కాదు అన్నంతగా ఉంటాయి జ్యువెలరీ అంతా కూడా. impon jewellery సూపర్గా ఉంటుందండి. ప్రీమియం క్వాలిటీలో మైక్రో గోల్డ్ పాలిష్లో వచ్చిన చైన్తో ఈ లాకెట్ కాంబినేషన్స్తో వచ్చిన నెక్ సెట్స్ అండి. చాలా చాలా సూపర్గా ఉన్నాయి. యాజ్ లైక్ గోల్డ్ జ్యువెలరీ లాగానే ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. సూపర్ ప్యాటర్న్ అండి. చాలా చాలా బాగున్నాయి. రియల్గా గోల్డ్లో ప్రిపేర్ చేయించినట్టుగానే చాలా సూపర్గా ఉన్నాయండి జ్యువెలరీ అంతా కూడా. చైన్ కూడా ప్రీమియం క్వాలిటీలో గోల్డ్ ప్యాటర్న్లోనే వస్తుందండి. యాజ్ లైక్ గోల్డ్ జ్యువెలరీ లాగానే చాలా బాగున్నాయి. ఇది మనం అకేషనల్గా యూజ్ చేస్తాం కాబట్టి ఎక్కువ లైఫ్ ఉంటుందండి. Just six fifty rupees free షిప్పింగ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ జ్యువెలరీ వచ్చేసి ఇంపోర్ట్ నెక్ సెట్ అండి. పింక్ స్టోన్తో వస్తుంది. సూపర్ ప్యాటర్న్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. చైన్ అంతా కూడా ప్రీమియం క్వాలిటీలో మైక్రో గోల్డ్ పాలిష్తో వస్తుందండి. గోల్డ్ ప్యాటర్న్లో ఉంటుంది. యాజ్ లైక్ గోల్డ్ లుక్లోనే మీకు ఉంటుంది. ఈ నెక్ సెట్ ఎవరికైనా కావాలనుకుంటే ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Just six fifty rupees free షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ జ్యువెలరీ వచ్చేసి బ్రాస్లెట్స్ అండి. ప్రీమియం క్వాలిటీలో మైక్రో గోల్డ్ పాలిష్లో వచ్చినటువంటి బ్రాస్లెట్స్. జెంట్స్ అయినా లేడీస్ అయినా ఎవరైనా యూజ్ చేయొచ్చండి. యాజ్ your like. సూపర్గా ఉన్నాయండి. Super pattern.
Just two double nine rupees free షిప్పింగ్లో వచ్చేస్తున్నాయండి. Beautiful bracelets, premium quality bracelets అండి. Two double nine rupees free షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. ఓకే, నెక్స్ట్ జ్యువెలరీ వచ్చేసి ఇంపోన్ వంకీ అండి. సూపర్ ప్యాటర్న్ అండి. యాజ్ లైక్ గోల్డ్లో ప్రిపేర్ చేయించిన వంకీ లాగానే ఉంటుంది. స్టాండర్డ్గా సాలిడ్గా ఉందండి. మేకింగ్ అంతా కూడా గోల్డ్లో మనం ప్రిపేర్ చేయించుకుంటే ఎలా ఉంటుందో యాజ్ లైక్ అలానే ఉందండి. చుట్టూ వైట్ స్టోన్స్ ఇచ్చేసి పింక్ స్టోన్స్ కాంబినేషన్లో వచ్చిన ఈ వంకి వచ్చేసి just three eight five rupees free షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ వంకి వైట్ అండ్ గ్రీన్ స్టోన్స్ కాంబినేషన్లో ఇచ్చాడండి. పింక్ స్టోన్స్తో కూడా సాలిడ్గా ఉంటుంది వంకి అంతా కూడా. మనం గోల్డ్లో ప్రిపేర్ చేయించుకున్నట్టుగానే ఉంటుందండి, స్టాండర్డ్గా. బ్యూటిఫుల్ వంకి just three eighty five rupees free షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకో. నెక్స్ట్ డిజైన్ టోటల్గా వైట్ స్టోన్స్తో ఇచ్చాడండి. పూర్తిగా వైట్ స్టోన్స్తో ప్రిపేర్ చేయించినటువంటివి, ప్రీమియం క్వాలిటీ మైక్రో గోల్డ్ పాలిష్తో వచ్చినటువంటి ఇంపోన్ వంకి just three eighty five rupees free షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, నెక్స్ట్ వంకి చుట్టూ వైట్ స్టోన్స్తో వచ్చేసి మధ్యలో పింక్ స్టోన్స్తో ఇచ్చాడండి. డిఫరెంట్ ప్యాటర్న్లో యాజ్ లైక్ గోల్డ్ గోల్డ్లో ప్రిపేర్ చేయించుకున్న వంకి లాగానే ఉందండి. సాలిడ్గా ఉంది. Just three fifty rupees free షిప్పింగ్లో వచ్చేస్తున్నాయండి. ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, వంకీలోనే నెక్స్ట్ డిజైన్ చుట్టూ పింక్ స్టోన్స్తో మధ్యలో వైట్ స్టోన్స్తో వచ్చిందండి. సూపర్ క్వాలిటీతో ఉన్నాయి, ప్రీమియం క్వాలిటీలో బ్యూటిఫుల్ ఇంపోన్ వంకీ అండి. Just three fifty rupees free షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. ఎవరైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Just three fifty rupees free shipping. Okay, బ్యూటిఫుల్ వంకీస్ అండి, యాజ్ లైక్ గోల్డ్ జ్యువెలరీ లానే ఉంటాయి. నెక్స్ట్ జ్యువెలరీ వచ్చేసి ఇంపోన్ ఇయర్ రింగ్స్ అండి. ఇవి కూడా గోల్డ్లో ప్రిపేర్ చేయించిన ఇయర్ రింగ్స్ లాగానే ఉంటాయి. సూపర్గా ఉన్నాయండి. మంచి రెస్పాన్స్ వచ్చినటువంటి ఇయర్ రింగ్స్ అండి ఇవి. Beautiful ear rings. Back side వచ్చేసి క్లోజ్డ్గా ఉంటుంది. ఇలా బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్రూ వస్తుందండి. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి, ప్రీమియం క్వాలిటీలో వస్తాయి. Just four fifty rupees free షిప్పింగ్లోనే వచ్చేస్తున్నాయి. బ్యూటిఫుల్ ఇంపోన్ ఇయర్ రింగ్స్ అండి. కలెక్షన్ నచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన మెన్షన్ చేసిన nine five seven three four three eight three two zero నెంబర్కి మెసేజ్ చేసి ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. Just four fifty four fifty five rupees free షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. నెక్స్ట్ చూస్తున్న బ్యాంగిల్స్ ఇంపోన్ బ్యాంగిల్స్ అండి. Super pattern, as like gold bangles లాగానే ఉంటాయి, సాలిడ్గా ఉంటాయండి. జస్ట్ లెవెన్ ఫిఫ్టీ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. బ్యూటిఫుల్ కిడ్స్ బ్యాంగిల్స్ అండి, టూ పాయింట్ టూలో ఉన్నాయి. ఓన్లీ టూ పాయింట్ టూ సైజులో మాత్రమే ఉన్నాయండి. సాలిడ్గా ఉంటాయి, యాజ్ లైక్ మన గోల్డ్ బ్యాంగిల్స్ లాగానే వస్తాయండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన మెన్షన్ చేసిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. Just one fifty rupees free షిప్పింగ్లోనే వచ్చేస్తున్నాయండి. Only two point two size మాత్రమే అవైలబుల్గా ఉంది. మీకు ఈ కలెక్షన్స్ నచ్చినట్లయితే, నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel and like చేయండి, కామెంట్ చేయండి, మీ నియర్ అండ్ డియర్స్కి షేర్ చేయండి. Thanks to all.